నమస్తేనండి. సో ప్రస్తుతం చూసుకోవచ్చు, మన కంది చేనులో అయితే మనం ఉన్నాము. దీంట్లో అంతర పంటగా సోయాబీన్ వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడే ఈడ ఎండు త- తెగుళ్ళు అనేది అటాక్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో దాదాపు మనకు ఇది వచ్చేసి నలభై రోజుల పంట అన్నమాట. సో ఇ- ఇక్కడ చూసుకోవచ్చు, ఎండు తెగుళ్ళు అటాక్ అవ్వడం వల్ల మనకు మొక్క అంతా ఎండిపోవడం జరిగింది అనమాట. సో దీనికి వచ్చేసి మనము ఫస్టే డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకు ట్రైకోడర్మా విరిడి ఏదైతే దొరుకుతుంది కదా, అది డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఈ సమస్య అనేది మనకు కనిపించదు అనమాట. సో మనము ఈ స్టేజ్ నుండే కానీ ఒకవేళ మనము మన కంది చేనులో డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు ఈ రెండు మూడు సార్లు ఇక్కడ నుంచి మనం ఒక రెండు మూడు సార్లు కానీ డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు ఈ ఎండు తెగుళ్ళ సమస్య అనేది కనిపించదు అనమాట. లేకపోతే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో కావచ్చు, అదేవిధంగా కాయ సెట్ అయ్యే స్టేజ్లో కూడా మనకు ఈ సమస్య అనేది, ఎండు తెగుళ్ళ సమస్య అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు ముందుగానే ఈ ఎండు తెగుళ్ళని కంట్రోల్ చేసుకోవాలంటే ఇప్పటి నుంచి మనము ట్రైకోడర్మా విరిడి అనేది డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు బాగా పని అవుతుంది, పనిచేస్తుంది అనమాట. సో లాస్ట్ వరకు కూడా మనకు ఒక మూడు సార్లు డ్రించింగ్ చేసుకున్నట్లయితే కూడా మనకు లాస్ట్ వరకు ఈ సమస్య అనేది కనిపించదు అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి కంది పంట పైన అన్ని ఇన్ఫర్మేషన్ అంత ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్.